సిర్పూర్ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితిపై రాజకీయ వేడి పెరుగుతోంది. నియోజకవర్గంలో ఉన్న ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కొరత, వైద్యుల లేమి, మందుల అందుబాటు సమస్యలు తీవ్రంగా ఉన్నప్పటికీ అసెంబ్లీలో మాత్రం మాటలకే పరిమితమవుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు వ్యవహార శైలిపై ప్రత్యర్థులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఆసుపత్రుల సమస్యలపై సభలో గళం విప్పుతున్నట్లు కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం ఎలాంటి స్పష్టమైన మార్పు కనిపించడం లేదని ఆరోపిస్తున్నారు. సిర్పూర్ ఏరియా ఆసుపత్రితో పాటు పిహెచ్సిలు, హెచ్సిహెచ్సిల్లో అవసరమైన పరికరాలు, వైద్య సిబ్బంది లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెబుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో రోగులు ఇతర జిల్లాలకు తరలిపోవాల్సిన పరిస్థితి నెలకొందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు సామాన్య ప్రజల పరిస్థితి ఏందనేది మనం ఒకసారి ఆలోచించాలి. సిర్పూర్ నియోజకవర్గంలో ఏ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చూసుకున్నా, ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చూసుకున్నా, లేదంటే పల్లె దవాఖానా చూసుకున్నా సమస్యలతో కొట్టుమిట్లాడుతుంది. ఒక్క పల్లె దవాఖానా కూడా కనీసం ఓపెన్ చేసి అక్కడ స్టాఫ్ వచ్చి కూర్చునే పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఇంత దయనీయమైన పరిస్థితికి కారణం ఏంటంటే హరీష్ బాబు గారు. మీరు స్వతహాగా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి కూడా ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారంటే కేవలంగా ఇది మీ లోపమే, మీ ఒక్కరి లోపం మాత్రమే. సిర్పూర్ నియోజకవర్గంలో చాలా ప్రాథమిక కేంద్రాల్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మనం కౌటాల పిహెచ్సి సెంటర్లో వచ్చి ఉన్నాము. లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మించబడ్డ ఈ కౌటాల పిహెచ్సి సెంటర్లో గదులు ఉన్నాయి, కావాల్సినంత స్పేస్ ఉంది, అదేవిధంగా ఎక్విప్మెంట్స్ కూడా ఉంది. ఇక్కడ ఉన్న కొరత ఏంటంటే అత్యవసర పరిస్థితులలో అవసరమైన మందులు కానీ, అదేవిధంగా ఇక్కడ స్టాఫ్ కొరత ఉంది. స్టాఫ్ కొరత ఎందుకు ఉందయ్యా అంటే ప్రజా లైఫ్ కేర్లో స్టాఫ్ కొరత ఉండదు, ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా స్టాఫ్ కొరత ఉండదు. కౌటాలలో ఎందుకు స్టాఫ్ కొరత ఉందని అడిగితే మేము గతంలో కూడా కలెక్టర్ గారికి, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా పాల్వాయి హరీష్ బాబు గారికి కూడా వినతి పత్రం కూడా ఇచ్చినాం. ఈ కారణం ఏం చెప్తున్నారంటే స్టాఫ్ బిల్డింగ్ లేదు, అందుకోసమే ఇక్కడ మేము స్టాఫ్ని కేటాయించలేకపోతున్నాం. కౌటాల మండల కేంద్రంలో కనీసం తక్కువలో తక్కువ నలుగురైన స్టాఫ్ నర్సుల అవసరం ఇక్కడ ఉంది. ఆరుగురు లేదా నలుగురు ఖచ్చితంగా అత్యవసరంగా ఇక్కడ అవసరం ఉంటుంది. కానీ కేవలం ఇద్దరు స్టాఫ్ నర్సులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఈ విషయం పైన కలెక్టర్ గారు కూడా శ్రద్ధ చూపడం లేదు, చర్యలు తీసుకోవడం లేదు. అదేవిధంగా పాల్వాయి హరీష్ బాబు గారు కూడా తీరదు. ఒకవేళ ఇక్కడ గదులు ఉన్నప్పటికీ కూడా, సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా వైద్యులు లేనప్పుడు, ఇక్కడ మందులు లేనప్పుడు జనాలు ఇక్కడికి ఎందుకు వస్తారు? పాల్వాయి హరీష్ బాబు గారు గోల్డెన్ అవర్ గురించి మాట్లాడుతున్నారు. అత్యవసర స్థితిలలో ప్రజలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇక్కడ సరైన వైద్యులు కానీ మందులు కానీ లేవు. ఈ గోల్డెన్ అవర్ ఇక్కడ నుంచి మీ ప్రజా లైఫ్ కేర్కి వచ్చేంత వరకు గోల్డెన్ అవర్ అయిపోతుంది, ఫలితంగా చనిపోతారు. గతంలోనే ఒక మహిళ పురిటి నొప్పులతో మాలిని గ్రామం నుంచి వస్తూ ఉంటే సరిగ్గా రహదారి లేదు. రహదారి లేని కారణంగా ఆమెని కాగజ్ నగర్ ఆసుపత్రికి తీసుకొచ్చిండ్రు. అక్కడ సరైన వైద్య సౌకర్యాలు లేక ఆమెని మంచిర్యాల తీసుకెళ్తుంటే ఆమె ప్రాణాలు కోల్పోయింది. అలాంటి ఒకటి కాదు రెండు కాదు కొక్కొల్లలు కేసులు ఉన్నాయి హరీష్ బాబు గారు. ఇవాళ మీరు బెజ్జూర్లో ఒక ముప్పై పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేసిండ్రు, కానీ ఇంకా పనులు నిర్మాణం కాలేదంటే పనుల నిర్మాణం అయిందా లేదా పక్కన పెట్టండి, కొత్త వాటి గురించి పక్కన పెట్టండి. ఇప్పటి వరకు ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో అవి కరెక్ట్గా రన్ అవ్వడం లేదు, అక్కడ కరెక్ట్ స్టాఫ్ లేదు. ఈ విషయం పైన కలెక్టర్ కానివ్వండి, డిహెచ్ఎంఓ గారు కానివ్వండి, మీరు కానివ్వండి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్సీ దండే విఠల్ గారు కానివ్వండి, మీరు ఎవరు కూడా చర్యలు తీసుకోవడం లేదు. ప్రజలు ప్రతిరోజు నిత్యము వాళ్ళ చావు బతుకులతో ఇక్కడ పోరాడుతున్నారు. ఇది హాస్పిటల్ లోపల ఉన్న పరిస్థితి. బెడ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా తప్పని పరిస్థితిలో వచ్చి నిమ్స్ హాస్పిటల్లోనో కాగజ్ నగర్లో ఉన్న ప్రజా లైఫ్ హాస్పిటల్లోనో వెళ్తున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ స్టాఫ్ లేకపోవడం. ఇక్కడ ఇది ఐటీడీఏ ఊట్నూర్ వాళ్ళు స్పెషల్ ఫండ్ కింద వాళ్ళు మంజూరు చేస్తే, వాళ్ళు మంజూరు చేసిన ఫండ్ కింద ఇది కొంచెం హాస్పిటల్ని పెంచడానికి కట్టిన గది. సో అల్టర్నేటివ్గా మనకు ఏదో ఒక చోటు ఉండాలి డయాలసిస్ సెంటర్ కోసం కాబట్టి ఈ రూమ్ని కేటాయించారు. ఈ రూమ్లో అంతా ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? కావాల్సిన మిషనరీ, అదేవిధంగా స్టాఫ్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇక్కడికి పంపించే ప్రయత్నం చేయాలి. మేము కూడా గతంలో వచ్చి మీ మీకు కానీ, లేకపోతే డిఎంహెచ్ఓ గారికి కానీ, లేదంటే జిల్లా కలెక్టర్ కానీ అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చాం. కానీ మీరు పట్టించుకున్న పాపన పోలేదు. కానీ ఇవాళ అసెంబ్లీ సాక్షిగా మీకు ఏది నచ్చితే అది మాట్లాడుతున్నారు చూసిండ్రా, ఇది కరెక్ట్ కాదు హరీష్ బాబు గారు. నిజంగా సిర్పూర్ నియోజకవర్గాల ఏ బాగోగులు కోరుకుంటున్నారో, నిజంగా ఏం కావాలో వాటిపైన ధ్యాస చెప్పండి. కానీ మైక్ దొరికింది కదా, ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలో ఉన్నారు కదా అని మీకు ఏ దోస్తే అది మాట్లాడతా అంటే మాత్రం ఇది చాలా తప్పు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, లేదంటే అధికారులు కలెక్టర్ కానివ్వండి, లేకపోతే డిహెచ్ఎంఓ గారు కానివ్వండి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత BJP Palvai M L A B J P M L A Palvai Harish Babu గారు కానీ ఇప్పటికైనా వాస్తవంగా క్షేత్రస్థాయిలో ప్రజల ఆరోగ్యం పైన దృష్టి పెడితే బాగుంటుందని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ మరో సమస్య పైన మరో చోట కలుద్దాం. అంతవరకు సెలవు. జై తెలంగాణ.